ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మిక్సర్ ఫిట్టింగ్ కనపడుతుంది కదా, యూపీఎస్కి అలాగే సిపిఎస్ కూడా కనెక్టింగ్కి. ఈ సిపిఎస్ అయితే ఎంటీఏ, యూపీఎస్ ఎఫ్టీఏ వాడాలి. టెఫ్లాన్ టేప్ వేసుకుని టైట్గా బిగించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, లీకేజ్ అవుద్ది. ఓకే, చూడండి మన.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మరి బాత్రూం ప్లంబింగ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఏ విధంగా అయితే మార్క్ చేస్తానో మీకు చూపిస్తాను. చూసారు కదా, కళ్ళజోడు క్యాప్ కంపల్సరీ కట్టుకుని డస్ట్ వెళ్ళిపోద్ది. అలా ముక్కు కూడా కట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అంటే ఊపిరి తెలియదు నాకు, అంటే కట్టుకోలేదు. ఓకే
ఫ్రెండ్స్, ఇక్కడ రీమోడలింగ్ బాత్రూమ్ వర్క్ చేస్తున్నాను. చూసారు కదండి, కింద నాకు చూసారు కదా, నా వెనకాల అయితే పాత పైపులు అయితే ఉన్నాయి. కింద అయితే నా కాల్ కింద చూసారు కదా, రిటర్న్ పైప్ అయితే నేను నడిపాను. కింద మనకి చూ చూడడం చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుద్ది. చూసారు కదా, కింద నుంచి అయితే రిటర్న్ పైప్ అయితే ఈ విధంగా అయితే పెట్టాను. పెట్టినప్పుడు అయితే నాకు కొన్ని పైపులు అయితే కింద ఉన్న పాత పైపులు అయితే అడ్డు వచ్చినాయి. వాటిని కిందకి బెండ్లు వేసి ఇలా తిప్పి కింద పెట్టానమాట, అడ్డు లేకుండా మనకు వాటర్ సరిపోటగా పెట్టానమాట. అలాగే మనకి రెండు అంగుళాలు ఉండేది ఇంతకుముందు, దాన్ని ఏం చేశానంటే అంగుళన్నర వేసాను. అంగుళ రెడ్యూసర్ వేసి రెండు టు అంగుళన్నర రెడ్యూసర్ వేసి దింపానమాట. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే వాటర్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలండి. కింద పైపు నుంచి అయితే పెట్టాను చూసారు కదా, పాత లైన్లు చూసారు కదా. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. పాత పనులు కూడా కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, బాత్రూంలో కూడా చూడండి నేను ఏ విధంగా అయితే పెట్టానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే గోడ దగ్గర కంటే చూసారు కదా తొమ్మిది అంగుళాలు గ్యాప్ అయితే వదిలాను మన గోడ నుంచి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన సెట్ అవుతుంది. మనం ఏ మోడల్ అయితే సీట్ తెచ్చుకున్నా ఆ విధంగా అయితే మనం ఆ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఓకే, లేదా తేడా వస్తుందండి. మనం మార్క్ అనేది కరెక్ట్గా పెట్టుకోకపోతే ఇబ్బంది పడాలి. చూసారు కదా, తర్వాత ఇసుక వేసేసండి. ప్లా చూసారు కదా, ట్యాంక్ నుంచి అయితే వచ్చి పైప్ అండి ఇది డైరెక్ట్. నేను పాత లైన్లకి అయితే కడప కలపలేదండి, డైరెక్ట్ ట్యాంక్ నుంచి అయితే తీసుకొచ్చాను. చూసారు కదా, పొర అయితే ఇసుకేసి దానికి మళ్ళీ తర్వాత కొంచెం ఇసుక తీసుకుని దాని మీద ఈ పైప్ అనేది సెపరేట్గా పెట్టుకోవాలి, కింద పైపులకి ఎటువంటి సంబంధం లేకుండా. ఓకే ఫ్రెండ్స్, సరే చూడండి, సొందుల నుంచి అయితే నేను గోడ వారు అయితే ఒక మేక వేసుకుంటా తీసుకెళ్ళాను. చూడండి, ఇలాగైతే ఒక మేక వేసుకోవాలి బయటకు రాకుండా. దీనికి ఇలాగ వేయటం వల్ల తర్వాత సిమెంట్ వేస్తారు. ఓకే, పైపు కనపడకుండా ట్యాపర్ కింద లాగుతారన్నమాట, పైపు కనిపించుకోకుండా సేఫ్టీగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే చూడండి, ఇలాగ అడ్డం కూడా నడిపాను. కింద ఇక్కడ మూ మూడు బెండ్లు పట్టినాయి. ఈ విధంగా అయితే ఒక పైపు పెట్టి అందాక వదిలేసాను. ఇప్పుడు దాని పైకి అంటా తీసుకెళ్ళాలి, మూడు ఫ్లోర్ల పైకి తీసుకెళ్ళాలి. ట్యాంక్ అయితే మూడు ఫ్లోర్ల పైన ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందాక అయితే ఇక్కడ దాకా తీసుకొచ్చాను. ట్యాంక్ కలిపినప్పుడు మీకు అయితే ఒక అది ఒక వీడియో తీసి చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇక్కడికైతే దాకా అయిందండి వర్క్. చూడండి, మరి మిగతాది మీకు ఈ వీడియోలో చూపిస్తాను పూర్తిగా నేను ఎక్కడ దాకా చేసింది. ఓకే, తర్వాత ఇసుక అనేది వేసేయాలండి మనం వర్క్ అయిపోగా. ఓకే, ఈ విధంగా చేసుకోవాలండి, ఏ పైపుకి సంబంధం లేకుండా. ఇక్కడ నుంచి అయితే మనకి గాడి కోసి నేను చూపించిన పైపు అయితే వస్తుంది.
నువ్వు చూడండి, నా నాకు సంబంధించిన సామాను అండి, కటింగ్ మిషన్ సుత్తి తీసాను అన్నీ కూడా. ఓకే, నాకు అన్నం పెట్టి మిషన్ ఏరియా అండి ఇవి. ఈ లేకపోతే మనం మనం ఏ పని చేయలేం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి.
ఫ్రెండ్స్ చూడండి, మీకు చూపిస్తాను బాత్రూంలో మార్కింగ్ ఎలా ఉందో చూడండి ఇప్పుడు. ఓకే, చూసి అప్పుడు మీకు నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే చూడండి. ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, గాడి అయితే కొట్టేసాను. ఓకే చూసారు కదండి, ఈ విధంగా అయితే లోతుగా కొట్టుకోవాలి. ఆంగ్లం పైపు అండి ఇది, లేదంటే బయటకు వచ్చేది లోతుగా కొట్టుకోకపోతే. చూసారు కదా, సెపరేట్గా అయితే కొట్టుకోవాలి మనం. గీజర్గా కిందకు వచ్చే కదా కలిపి అయితే పెట్టుకోవచ్చు పైపులు. ఓకే, ఈ విధంగా అయితే మిక్సర్ రేట్ కూడా కొట్టేసానమాట సవర్గా కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే చేసుకోవాలి. అలాగే మన కింద నుంచి కూడా ఒక లైన్ అయితే వస్తుంది జనరల్ బాత్రూంలో జనరల్ టైప్ అనేది పెట్టుకోవాలి. మిక్సర్ రేట్ ఉంటే అంతమంది మిక్సర్ రేట్ వాడలేరు కదా, జనరల్ టైప్ కూడా పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మిక్సర్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ మనకి యూపీఎస్సి సిపిఎస్సి కనెక్టింగ్ మనకి ఎఫ్టీ ఎంటీ వేసి వాడుకోవాలి, కలుపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఎటువంటి వంకర టింకర రాకుండా పెట్టుకోవాలి మిక్సర్ రేటు. మనం మీకులు వేసినప్పుడు ఏమవుతాయంటే సైడ్కి తిరిగేస్తాయి, అందుకని మనం కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. చూసారు కదా, మన హ్యాండ్ వాష్ చేసుకునేది మనకి కమోడ్ దగ్గర. ఓకే, ఈ విధంగా అయితే మన ట్రా మనకి సూట్లుగా అయితే మనకి వాటర్ రిలీజ్ ఉంటుంది, కింద లెవెల్ అనేది పెట్టుకోవాలి సూట్కి. ఓకే, ఇక్కడైతే నేను రెడ్ హౌస్లు అనేది వాడాను. ఆంగ్ల పైప్ నుంచి మనకి డెలివరీ వచ్చేలాగా అయితే బుష్లు అనేది వాడొద్దు, మన వాటర్ అయితే రావాలంటే రెడ్ హౌస్లే. తర్వాత దీన్ని సెపరేట్గా ఈ విధంగా అయితే జనరల్ ట్రాప్కి ఇలా తీసుకెళ్ళాను, ఫుల్ ఫోర్స్ వచ్చేలాగా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఫోర్స్ అనేది వస్తుంది. నేను ఈ విధంగా చేయను కాబట్టి ఖచ్చితంగా వస్తుంది ఫోర్స్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం సెపరేట్గా అనేది తీసుకెళ్ళాలి గీజర్కి. రేపొద్దు మన యాంగిల్ వాళ్ళు కట్టి బిగించుకుంటే బాగుంటుంది. అలాగే మనకి ఎటువంటి కంప్లైంట్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఒకటే గాలి అనేది పెట్టకూడదండి. కిందకు వచ్చిన తర్వాత ఒక గాలిలో పెట్టుకోవచ్చు, పైన పైకి వెళ్ళినప్పుడు సెపరేట్గా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. ఓకే, మరి ఈ విధంగా నేను చేశాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ video. Okay friends, remodelling bathroom అండి ఇది, కొంచెం వర్క్ కూడా అలా ఉంది ఇది, చూసారు కదా. అలాగే మన వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ విధంగా అయితే మీకు చూపించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎంతగానో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వర్క్. ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఎడ్జ్ ఫ్యాన్కి అలా గీజర్కి ఒక పాయింట్ పెట్టాను, చూసారు కదా. ఇక్కడ జంక్షన్ బాక్స్ వేసి పైకి అయితే బెండి పెట్టాను గీజర్కి. తర్వాత బిగించుకునేలాగా గుమ్మ మీద అయితే మనకి లైట్ వచ్చేలాగా పక్కన టూ మోడలర్ అయితే పెట్టాను ఫ్యాన్కి అండి, వాల్ ఫ్యాన్ వస్తుంది. అలాగే మన వర్క్ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ బాత్రూమ్ కట్టే ముందు పాత బోర్డు ఒకటి ఉండేదండి, తీసేసాను. తీసేసి ఇటు సైడ్ అయితే నేను బోర్డు పెడతాం జరిగింది, బెండ్లు రెండు బెండ్లు వేసి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే మన వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి.